హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది. బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే పెట్టేస్తున్నాను. చూడండి, నేనైతే బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టాను. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో చూపించబోతున్నా. ముందుగా బూడిద గుమ్మడికాయ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసుల్లా. ఆ తర్వాత ఉప్పు వేసుకుని ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని నీట్గా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ గుమ్మడికాయ ముక్కలన్నిటిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్, కాటన్ క్లాత్ వేసుకుని ఆ క్లాత్ని గట్టిగా మూట కట్టేయాలి. మూట కట్టేసిన తర్వాత ఏదైనా బరువు పెట్టాలి. బరువు పెడితే ఒక నైట్ అంతా అలా ఉంచేస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇలా మేమైతే వాటర్ డబ్బా పెడుతున్నాము. చూడండి, వాటర్ అయితే చాలా వచ్చేస్తుంది. టబ్బు పెట్టాను. నా దగ్గర అయితే చిన్న రోలు ఉంది, అది కూడా పెట్టేశాను. ఈ బరువుకి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇలా ఒక నైట్ అంతా ఉంచేయాలి. మూడు కేజీలు గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి. మూడు కేజీల గుమ్మడి ముక్కలకి అర కేజీ పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్క వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే గుమ్మడికాయ ముక్కల్ని చూద్దాం. ఇలా నైట్ అంతా ఉంచిస్తామన్నమాట. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, చాలా ఎక్కువ వాటర్ వచ్చింది. ఇప్పుడైతే ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలన్నిటిని ఒక టబ్లో వేసుకోవాలి. మూడు కేజీల గుమ్మడికాయ ముక్కలకి కేజీ పప్పు నానబెట్టాను. తొక్క పప్పు నానబెట్టుకోవాలి. ఈ పప్పునంతా క్లీన్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి, గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బూడిద గుమ్మడికాయ ముక్కల్లో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, బూడిద గుమ్మడికాయ ముక్కలు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు, సగ్గుబియ్యం, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్టు, పసుపు. ఇప్పుడైతే కలుపుకుందాం. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి కాకుండా పండుమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. అలాగే గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పప్పుని వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే చేతులు మంటొచ్చేస్తాయి. చూడండి, ఇలా కలుపుకుని ఇప్పుడైతే వడియాలు పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ వడియాలు పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే వడియాలు పెట్టేసాను. ఇలా వడియాలు పెట్టేసుకుని మంచి ఎండలో ఆరనివ్వాలి. ఇప్పుడైతే చాలా ఎండ ఉంటుంది కదా, సమ్మర్ వచ్చేసింది, చాలా ఎక్కువ ఎండ ఉంటుంది. చూడండి, వడియాలు అయితే రెండు రోజులకే చాలా ఎండిపోయాయి. మూడో రోజుకైతే మొత్తం తీసేసాను. చూడండి, మూడు రోజుల తర్వాత ఈ వడియాలు అయితే మంచిగా రెడీ అయిపోయి చాలా బాగా ఆరిపోయి, మూడు రోజులకే ఆరిపోయి చాలా ఎండ వల్ల. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే సంవత్సరం వరకు నిలవ ఉంటాయి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. ఈ వడియాలు అయితే పప్పుచారు అన్నంలోకి, పప్పు అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను వడియాలు అయితే ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.